ఆనాటిలోనే మన అన్న నందమూరి తారక రామారావు గారు BC residential schools, BC hostels, ఒక పక్క ఎస్టీ వెల్ఫేర్, బీసీ అన్ని స్కూల్స్ నిర్మాణం జరిగిందే తెలుగుదేశం ప్రభుత్వంలో. ఆ తర్వాత అదే స్ఫూర్తితో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నప్పుడు కూడా లేదు మనము పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రతి ఉన్నత చదువులు చదువుకొని వాళ్ళు కూడా ఉన్నతంగా ఉండాలనే సంకల్పంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు 14, 19లో అనేక స్కూల్స్ కూడా శాంక్షన్ చేయడం, ఆ తర్వాత భవనాలు కూడా నిర్మాణం చేయడం, ఈ ఎంజేపీ స్కూల్స్కి ఒక్కొక్క స్కూల్కి కూడా సుమారుగా 40 నుంచి 45 కోట్ల రూపాయలు కూడా అప్పట్లోనే మనం శాంక్షన్ చేసాం. కొన్ని చోట్ల ఆల్రెడీ నిర్మాణం కూడా అయిపోయినవి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మడక్సిరాలో కావచ్చు, మడక్సిరాలో 45 కోట్లతో మనం నిర్మాణం కూడా పూర్తి చేసాం. 90% మన 2019లోనే పూర్తి అయిపోయింది. మరి ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జనాలు మోసపోయి ఓటేసినందుకు ఈరోజు అన్ని వర్గాలు ఇలాగ ఉన్నాయి. ఎంజేపీ స్కూల్స్లో 90% తెలుగుదేశం ప్రభుత్వంలో అయిపోయిండే, ఇంకా 10% ఊరికే రంగులు, ఆయన రంగుల రెడ్డే కదా, రంగులు మార్చుకొని రంగులు మార్చుకొని అన్నా పిల్లలకు అంకితం చేసిందంటే నిజంగా ఈరోజు వేలాది మంది పిల్లలు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా కట్టాం. తెలుగుదేశం ప్రభుత్వంలో కార్పొరేట్ ధీటుగా అలాంటి అకామిడేషన్స్తో విస్తీర్ణమైన పెద్ద స్థలాలతో కూడా మేము నిర్మాణం చేశాం. జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశించింది ఒకటే, మీరు హాస్టల్స్కి స్కూల్స్కి అన్నిటికీ ఇన్స్పెక్షన్ చేయండి, రెసిడెన్షియల్ స్కూల్స్కి వాళ్ళకి ఏం కావాలి, మనం ఖచ్చితంగా అన్ని వసతులు అందజేయాలనేది ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మాకు దశ దిశ నిర్దేశించారు. అన్ని చోట్ల కూడా ఆల్రెడీ మేము ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాం. ఏం అవసరం అనేది కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్లో మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా బుక్కపట్నం స్కూల్ కూడా నిర్మాణం చేయడానికి ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇమీడియట్గా స్టార్ట్ చేసే కూడా స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. టెంపరవరీగా మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాం, ఇక్కడ దగ్గరలో ఏదైనా మంచి బిల్డింగ్ ఉంటే చూస్తే మనం ఈ స్కూల్ ఇప్పుడే షిఫ్టింగ్ కూడా చేసి దానికి కావాల్సిన రెంట్ పే చేసి ఫస్ట్ పిల్లలు సేఫ్గా ఉండాలనేది మా ముఖ్య ఆకాంక్ష. ముఖ్యమంత్రి కూడా మాకు ఆదేశించింది, దగ్గరలో స్కూల్ మంచి స్కూల్ బిల్డింగ్ ఏదైనా ఒక మంచి బిల్డింగ్ దొరికితే షిఫ్ట్ కూడా చేస్తాం. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తాం.
జిల్లాలో కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కొన్ని స్కూల్స్లో ఇంకా ఇంతవరకు నాణ్యమైన ఆహారం పిల్లలకి అందట్లేదు, క్యారీలు తెచ్చుకొని తింటున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు? కొన్ని స్కూల్లో అయితే తాగునీరు కూడా లేవు.
సార్ ఇప్పుడైతే గతంలో 5 ఏళ్ల నుంచి నమ్ముతారో లేదో మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్కి ప్రతి స్కూల్కి మినిమం మెయింటెనెన్స్ సంవత్సరానికి ఇంతని ప్రభుత్వం ఇస్తుంది. అది కూడా ఇవ్వకపోవడంతో కొన్ని కారణాలు అయితే కొన్ని చోట్ల జరిగాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పిల్లలు బయట నుంచి తీసుకొచ్చి భోజనం చేస్తున్నది అనేది లేదు సార్. మేము ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం, నాణ్యతమైన భోజనం పెడుతున్నాం. ఎక్కడక్కడ స్టాఫ్ కూడా మేము చాలా చోట్ల చెక్ చేసాము, అలాంటిది ఏం జరగలేదండి.
రీసెంట్గా జగరాజపల్లి మోడల్ స్కూల్ మేము విజిట్ చేశాము, అది వార్త కూడా ఇచ్చాము. కానీ
చేస్తామండి, తప్పకుండా చేసి అధికారులతో.